ఈరోజు వార్తల్లో వ్యక్తి ఆ నెట్టింట కూడా ఎక్కువ మంది చర్చించుకుంటున్నటువంటి పేరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వరికూటి అశోక్ బాబు. ఈ పేరు చాలా వైరల్ అయింది ఈరోజు. దానికి కారణం లేకపోలేదు, చాలా జెన్యూన్ రీజనే ఉంది. పల్నాడు జిల్లా భట్టిప్రోలు మండలంలో ఒక పల్లె, అది కూడా దళిత వాడలోనే అద్దెపల్లె. అక్కడ వైఎస్ఆర్ విగ్రహానికి పెట్రోల్ పోసి నిప్పు పెట్టేసి నిలువునా కాల్చేస్తే అశోక్ బాబు అక్కడే నిరాహార దీక్ష కూర్చున్నారు. నిరాహార దీక్ష కూర్చోవడమే కాదు, కాల్ చేసినటువంటి 24 గంటలు తిరక్కముందే మళ్ళీ అక్కడ మరో వైఎస్ఆర్ విగ్రహాన్ని ప్రతిష్ఠించిన తర్వాతనే నిమ్మరసం తీసుకొని దీక్ష విరమించారు. ఇటువంటి హార్డ్ టైంలో ఎక్కడికక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద, శ్రేణుల మీద, పార్టీ ఆఫీసుల మీద తీవ్రంగా దాడులు జరుగుతున్నప్పుడు సో అధికారాన్ని బ్రహ్మాండంగా అనుభవించిన వాళ్ళు, బ్రహ్మాండంగా కనుక సంపాదించుకున్న వాళ్ళు, పెద్ద పెద్ద వ్యూహకర్తలుగా, పెద్ద పెద్ద నాయకులుగా, పెద్ద తోపులుగా ఉన్న వాళ్ళు కూడా ఎక్కడున్నారో కూడా తెలియని పరిస్థితి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నారో, పక్కన ఉన్నారో, ఏడున్నారో కూడా చాలామంది తెలియలేదు, వైసీపీ నాయకులు కూడా. అటువంటి పరిస్థితుల్లో ఆ చర్యను తీవ్రంగా నిరసించుకుంటూ ఏకంగా నిరాహార దీక్ష కూర్చొని మళ్ళీ అక్కడ వైఎస్ఆర్ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. అక్కడ వైఎస్ఆర్ విగ్రహాన్ని నిలబెట్టారు. నిలబెట్టిన తర్వాతే ఆయన నిమ్మరసం తీసుకొని దీక్ష విరమించాడు. దీని మీద పెద్ద ఎత్తున దళిత వర్గాల్లో కూడా చర్చ జరుగుతోంది. అండ్ ఇదంతా ఒక ఎత్తు అయితే ఆ సందర్భంగా అశోక్ బాబు గారు మాట్లాడిన మాటలు ఏవైతే ఉంటాయో అవి చాలా చాలా జెన్యున్గా అనిపించాయి. ఆయన ఒకటే అంటారు, రాజశేఖర్ రెడ్డి గారు ఏం పాపం చేశారని చెప్పి పెట్రోల్ పోసి తగలబెట్టేస్తారు. అరే నా దళిత పిల్లలు, పేద పిల్లలు, వీళ్ళు ఎప్పుడూ చిన్న చిన్న పనులే చేసుకుంటూ ఉండాలా? వాళ్ళు ఎందుకు ఇంజనీరింగ్ చదవకూడదు? వాళ్ళు ఎందుకు మరో మంచి కోర్సు చదువు చదవకూడదు? వాళ్ళకు ఆర్థికంగా కనుక ఇబ్బందులు ఉన్నాయనే కదా, ఆ ఇబ్బందులు ప్రభుత్వం తొలగిస్తుంది. ఆ పిల్లలు చదువుకునే ఫీజులు మనం కడదామని చెప్పి ఎంతోమంది పిల్లలు ఇంజనీరింగ్ లాంటి మంచి మంచి చదువులు చదువుకుంటే ప్రభుత్వం ఫీజు కట్టాలి అని ఆలోచన చేశాడు ఆ పెద్ద మనిషి, మహానుభావుడు. అరే నా కూతురు గుండెలో చిల్లు పడింది, మరొకరికి ఆరోగ్యం బాగలేదు, మరొకటి బాగలేదు, మరి ఏ విధంగా బాగు చేసుకోవాలి, మా స్తోమత సరిపోదు కదా అని అంటే వాళ్ళను కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వానికి కదా, వాళ్ళు ఎందుకు బాధపడాలి, ప్రభుత్వమే కడతా అని చెప్పి కార్పొరేట్ ఆసుపత్రిలో గుండెలకు చిల్లులు పొడిచిన మహానుభావుడు ఆయన.
ఇంత మంచి ఆలోచన చేసి, ఇంత మంచి పరిపాలన చేసి ఆయన పెట్టిన రీఎంబర్స్మెంట్తో ఎంతమంది చదువుకొని ఈ మధ్య ఈరోజు దేశ విదేశాల్లో ఉన్నారు. గుండెల మీద చేసుకొని మీరు చెప్పండి, ఆ ఆలోచనతోటి ఎంతమంది ఆరోగ్యంలో బాగా అయ్యారు. అటువంటి వ్యక్తిని ఇలా తగలబెడతారా? బాధాకరం ఏంటి అంటే, నాకు ఇక్కడ బాధాకరం అనిపించింది ఏంటి అంటే, ఏ రాజశేఖర్ రెడ్డి గారు చేసిన ఆలోచన ఫీజు రీయింబర్స్మెంట్తో చదువుకొని పెద్దోళ్ళు అయ్యారు, అంటే చదువుకొని బాగుపడ్డారు. ఎవరైతే ఆరోగ్యశ్రీ కింద ఆరోగ్యాన్ని బాగు చేయించుకున్నారో, ఎవరి ఆత్మగౌరవం కోసమైతే రాజశేఖర్ రెడ్డి గారు పనిచేశారో ఆ జాతికి సంబంధించిన వాళ్ళే రాజశేఖర్ రెడ్డి గారి విగ్రహాన్ని తగలబెట్టడం చాలా బాధ అనిపించింది. నేనేం వాళ్ళ మీద కేసులు పెట్టాలనుకోలేదు. ఎందుకంటే పాపం వాళ్ళు కేవలం రాళ్ళు మాత్రమే, ఎవరో ప్రోద్బలంతో వీళ్ళు విసిరేయబడుతున్నారు. చాలా కేసుల్లో ఇప్పటికి ఉన్నది కనుక కింది వర్గాలే. ఇప్పుడు మేము కూడా వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళని ఇబ్బందుల పాలు చేయం. దయచేసి అర్థం చేసుకోండి, ఎవరో ఎవరో ఆడే ఆటలో మీరు పావులు కావద్దు. మీకు మేలు చేసిన వాళ్ళను దూరం చేసుకోకండి. మీకు మేలు చేసిన వాళ్ళను మీరు ఈ విధంగా హింసించకండి, ఈ విధమైన చర్యలకు పాల్పడకండి అని చెప్పి అశోక్ బాబు గారు మాట్లాడిన మాటలు అయితే అవి కూడా ఫుల్ సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. ఇంత హార్డ్ పరిస్థితుల్లో, ఇంత టఫ్ పరిస్థితుల్లో ఆయన ఏకంగా నిరాహార దీక్షకే చేసి 24 గంటలు కాకముందే రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని అక్కడ పెట్టేంతవరకు కూడా అక్కడి నుంచి కదలలేదు అంటే నిజంగానే ఈరోజు వార్తల్లోని వ్యక్తి అశోక్ బాబు.